పేరు?
విజయకృష్ణ.
ఎట్లా ఉంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
డిప్యూటీ సీఎం పదవికే పవన్ కళ్యాణ్ అవన్నీ తీసుకొచ్చా కానీ డిప్యూటీ సీఎం అని దానికి పెద్ద ఇదేం కాదు. పవన్ కళ్యాణ్ వెళ్తాం మూలాన డిప్యూటీ సీఎం ఎవరికో తెలిసింది, లేకపోతే పవన్ కళ్యాణ్ మూలాన అది చంద్రబాబు నాయుడు సీఎం అయినా సరే డిప్యూటీ సీఎంఏ ఫోకస్ అక్కడ.
మరి కాకినాడ మొన్న చూసుకుంటే కాకినాడ పోర్టులో బోట్ని సీజ్ చేశారు కదా.
సింగం సినిమా చూసారా? సింగం సినిమా టైపులో సింహం దూకినట్టు దూకి ఎదురే లేదు. అలా ఎలాగల గట్స్ ఉండాలి. డిపార్ట్మెంట్ మీరు వస్తే రండి, లేకపోతే నేను వెళ్ళి ఎదుర్కొంటానన్న సత్తా ఉన్న ఎవరన్నా నాయకుడు ఉన్నారంటే అది Pawan Kalyan, one and only. Pawan Kalyan ఒక మనిషి కాదు, ఆయన ఆర్మీ. షిప్పును కాదు, గాల్లో ఎలిగే విమానాన్ని అయినా సీల్ చేయగలడు. సత్తా కలిగినోడు ఎవరయ్యా నాయకుడు అంటే ఒక పవన్ కళ్యాణే. బోటు సీజ్ చేయటం అంటే రోడ్డు మీద ఆపి సీజ్ చేయటం కాదు కదా. డిపార్ట్మెంట్ కూడా రాటాకు దడిసింది. దాని గురించి లారీలు స్ట్రైక్ చేయించారు, అక్కడ షిప్ యార్డ్లో పనోళ్ళతో ముఠా వాళ్ళతో స్ట్రైక్ చేయించారు. ఇదంతా సీజ్ చేస్తే మాకు పోతుందండి అని. అది చూడలే పవన్ కళ్యాణ్ గారు.
మరి ఎలా అనిపించింది అంటే అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని ఆపి సీజ్ చేశారు కదా.
ఏదైనా ఫ్రాడ్ ఫ్రాడే, దాన్ని ఎలా ప్రోత్సహిస్తాము? ఇప్పుడు ఆయన చంద్రశేఖర్ ఎన్నాళ్ళ నుంచో బినామీ మీద జరుగుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ అంతా జరుగుతుంది. అది ఈ గవర్నమెంట్లో సీజ్ చేయడం కాదు, 10 సంవత్సరాల నుంచి జరుగుతున్న దాన్ని అడ్డుకట్ట వేసిన మగవాడు ఎవడన్నా ఉన్నా అంటే పవన్ కళ్యాణ్. అధికారులు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడుకి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు.
మరి ఇలాంటి